Hi everyone, జై janasena. Gopalakrishna Vlogs తిరిగి స్వాగతం. Dear friends, Hyderabad Jubilee Hills M L A quarters దగ్గరలో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చివేశారు. ఎంఆర్ఓ అనిత ఒక పక్క వర్షం పడుతోంది, అయినా గాని గొడుగులు వేసుకుని మరి అక్కడ నిలబడి దగ్గరుండి మరి ఈ దాష్టికాన్ని పర్యవేక్షించారు. అధికారులు చాలా దారుణంగా ప్రవర్తించారు. ప్రతి సంవత్సరం ఈ పెద్దమ్మ తల్లికి ఆషాఢ మాసంలో బోనమెత్తి పూజలు నిర్వహిస్తారు. ఆషాఢ మాసం వెళ్ళి అమావాస్య వచ్చింది, శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో కూడా బోనాలు ఎత్తుతారు. పెద్దమ్మ తల్లి దేవాలయం హైదరాబాద్ నగరంలోని పురాతనమైన ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతుల చేతుల మీదుగా నూతన విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దీని పునర్నిర్మాణం దివంగత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డిచే జరిగింది. అనంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత, ఈ ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు, బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు నిర్వహిస్తారు. ఈ సమయంలో ఆలయం జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు, శివారు ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాల్లో పూజలు చేయించుకోవటానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం చుట్టూ సినీ పరిశ్రమకు చెందిన పలు నిర్మాణ సంస్థలు, స్టూడియోలు ఉండటం వలన ముహూర్తాలు, సినిమా ప్రారంభోత్సవాలు వంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం ఒక సెంటిమెంట్ గా మారింది. ఈ ఆలయానికి భారీగా స్థిరాస్తులు ఉండటం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ నగరం వేగంగా అభివృద్ధి చెందడంతో మిగతా పురాతన ఆలయాల్లాగానే ఈ ఆలయ స్థిరాస్తులు కూడా కబ్జాదారుల కబంధ హస్తాల్లో కొంచెం కొంచెంగా కరిగిపోతున్నాయి. ప్రభుత్వాలకి గాని అధికారులకు గాని హిందూ పండగలకి ఎంత విలువ ఇస్తున్నారన్నది అర్థం చేసుకోవచ్చు. ప్రాణ ప్రతిష్ఠ చేసిన పెద్దమ్మ తల్లి విగ్రహం అండి అది. ఇన్ని లక్షల మంది భక్తుల విశ్వాసాన్ని కూల్చేశారు. అధికారులు కూడా ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి తొత్తులుగా మారిపోతున్నారు. ఎలా కూల్చబుద్ధి అయిందో వీళ్ళకి. అక్కడి స్థానికులు దీన్ని కూల్చవద్దు అని కన్నీరు మున్నీరవుతూ మేం కలెక్టర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటామని ప్రాధేయపడిన వాళ్ళు అలా కలెక్టర్కి దగ్గరికి వెళ్ళటం తిరిగి రాని కూడా రాలేదు, కూల్చివేశారు. ఎంఆర్ఓ పట్టుబట్టి మరీ నిలబడి వర్షం పడుతున్నా గాని గొడుగేసుకుని దగ్గరుండి మరీ కూల్చేయించారు. ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట, వారి పేర్లు మటుకు బయట పెట్టరు. మరీ ఇంత దారుణం అండి. ఆలయాలేం అడ్డొస్తున్నాయండి హైడ్రాతో కూల్చేయటానికి? మీరు చూశారు అనుకోండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరంన్నర కాలంలోనే ఎన్ని హిందూ దేవాలయాల్లో విగ్రహాలు ధ్వంసం అయ్యాయి. వీళ్ల ప్రతాపం చూశారు అనుకోండి. అసదుద్దీన్ ఓవైసీ కాలేజీ హైడ్రా కింద వస్తుంది, దాన్ని మరి కూల్చరా అంటే మానవత్వం మంట కలిసిపోతుంది అంటారు.
పాపం పదివేల మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోతుందంట అది కూలిస్తే. కాబట్టి అది ప్రభుత్వ భూమిలో ఉన్న కాలేజీ అయినప్పటికీ దాన్ని కూల్చలేమంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటే వీళ్ళకి చేత కావట్లేదు, భయం, వాళ్ళ మీద దయ చూపిస్తారు. మంచిదే, పదివేల మంది విద్యార్థుల భవిష్యత్తుని ఆలోచించి కూల్చలేదన్నారు, బానే ఉంది. మరి ఇక్కడ కొన్ని లక్షల మంది భక్తుల విశ్వాసం ఈ పెద్దమ్మ తల్లి ఆలయం కూల్చేస్తారా? ఎవరు అడగలేరనే కదా, హిందువుల్లో ఐక్యత లేదనే కదా, పట్టించుకోరనే కదా, ఉదాసీనంగా ఉంటారనే కదా. ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట, వాళ్ళ పేర్లు బయట చెప్పరు. మరీ ఇంత దారుణమా? దశాబ్దాల చరిత్ర ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయాన్ని కూల్చేశారు. హిందూ దేవాలయాలే మీకు అడ్డొస్తున్నాయా? ఈ పెద్దమ్మ తల్లి ఆలయం అడ్డు వచ్చిందని చెప్పిన కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు బహిర్గతం చేయటం లేదు. ఎంత దారుణమండి ఇది. ఇది ప్రభుత్వానికి తెలియకుండా జరిగిందేనంటారా? మన కాలనీ వాసులు, కొన్ని హిందూ సంఘాలు గట్టిగా ఆందోళన చేయటంతో పోలీసులు పక్కదోవ పట్టించేందుకు లేదు లేదు మేము కూల్చేయటం లేదు, శిథిలావస్థలో ఉన్నవి మాత్రమే పక్కకి తరలిస్తున్నామని తప్పుదోవ పట్టించేలా ప్రయత్నం చేస్తున్నారట చెబుతున్నారు. ఆ పెద్దమ్మ తల్లి ఆలయం ఉన్న కాలనీ వాసులు వాళ్ళ తాత ముత్తాతల కాలం నుంచి ఈ తల్లిని నమ్ముకున్నారు, పూజిస్తున్నారు. బోర్న ఏడుస్తున్నారండి వాళ్ళు. ఇప్పుడు మాకేదైనా జరిగితే అమ్మకు చెప్పుకుంటే అది సవ్యంగా జరుగుతుందన్న ఒక విశ్వాసం వాళ్ళది. అలాంటి ఆలయాన్ని వాళ్ళ కళ్ళ ముందే కూల్చడం అన్యాయం అంటూ కన్నీటి పర్యంతం అవుతున్నారు. హిందువుల మనోభావాలతో మీకు పని లేదా? అసలు ఆ మందిరం అక్కడ ఉండటం వల్ల ఎవరికి ఇబ్బంది కలిగిందో చెప్పలేదు. చాలా దారుణం అండి. ఇలా బోనాల జాతర అయిపోగానే వెంటనే ఆ మొక్కులు చెల్లించుకున్న మామిడి మండలు కానీ, అమ్మవారికి చేసిన అలంకరణ కానీ అలాగే దాంతోపాటే కూల్చివేశారు. చాలా దారుణం. బోనాల పండగ ముగిసిన మరుసటి రోజే అంటే మంగళవారం ఆగా మేఘాల మీద చాలా పురాతన ఆలయం, తరతరాలుగా పూజలు అందుకుంటున్న పెద్దమ్మ తల్లి ఆలయం అది. ప్రాణప్రతిష్ఠ చేశారు అక్కడ. హిందువుల మీద, ఆలయాల మీద జరుగుతున్న దాడుల గురించి ఎవరిని అడగాలి? జోరుగా పడుతున్న వర్షంలో ఇది తెలిసి ఎవరూ రారని చెప్పి సరైన టైం ఎంచుకున్నట్టున్నారు కూల్చివేతకు. దీనికి ఒకటే పరిష్కారం, మళ్ళీ తిరిగి ఆ పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని, ఆలయాన్ని పునర్నిర్మించాలి. లేదంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వం కూడా హిందువుల మనోభావాల్ని గౌరవించాలి. ఒకప్పుడు హిందువుల్లో ఐక్యత లేకపోవచ్చు, ఇప్పుడు మెల్లిమెల్లిగా అందరిలోనూ నేను హిందువుని అని గర్వంగా చెప్పుకుంటున్నారు. జరుగుతున్న ప్రతి దుర్మార్గాన్ని గమనిస్తున్నారు. సనాతన ధర్మ పరిరక్షణకు janasena పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. నాలుగు రోజులుగా హిందువులు ఆందోళన చేస్తున్నారు అక్కడ. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉన్న peddamma thalli ఆలయాన్ని రెవెన్యూ అధికారులు కూల్చిన విషయం జనసేనాని pawan kalyan గారి దృష్టికి వెళ్ళగానే జనసేనాని pawan kalyan గారి ఆదేశాల మేరకు janasena తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి శ్రీ నేమూరి శంకర్ గౌడ్ గారు, గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ శ్రీ రాధారాం రాజలింగం గారు, వీర మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి మందపాక కావ్య గారు, కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కంటెస్టెంట్ క్యాండిడేట్ శ్రీ ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ సాగర్ గారు, గ్రేటర్ హైదరాబాద్ నాయకులు కూల్చివేసిన ఆలయాన్ని సందర్శించారు, పరిశీలించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి నేమూరి శంకర్ గౌడ్ గారు మాట్లాడుతూ,
బంజారాహిల్స్లోని peddamma thalli దేవాలయాన్ని దగ్గరుండి మరీ ధ్వంసం చేయించిన షేక్పేట ఎంఆర్ఓని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
తమ janasena పార్టీ సిద్ధాంత బలంపై నడుస్తున్న పార్టీ అని, మా అధ్యక్షుడు pawan kalyan గారి ఆదేశాల మేరకు ధ్వంసమైన ఆలయాన్ని పరిశీలించడానికి శాంతియుతంగా మేము వస్తే మమ్మల్ని పోలీసులు అడ్డగించారని, తమకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉందని, ఈ ఆలయాన్ని కూల్చివేయడంపై న్యాయ పోరాటం చేస్తామని, అలాగే కూల్చివేసిన ఆలయాన్ని పునర్నిర్మించడమే లక్ష్యంగా త్వరలో కలెక్టర్ని కూడా కలవనున్నట్టుగా తెలియజేశారు. ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? ఇంత నిర్దాక్షిణ్యంగా బోనాలు అయిపోయిన తెల్లారి అమావాస్య ప్రారంభమవగానే ప్రాణప్రతిష్ఠ చేసిన ఒక అమ్మవారి ఆలయాన్ని వితౌట్ ఇంటిమేషన్ ఎవరో ఏదో కంప్లైంట్ ఇచ్చారని, అది ప్రభుత్వ భూమి అని చెబుతూ పోలీస్ బందోబస్తు పెట్టుకుని పోలీసులేమో ఆలయం కూల్చివేయట్లేదు, కేవలం శిథిలావస్థలో ఉన్నవి మాత్రమే ఇక్కడి నుంచి తొలగిస్తున్నామని అబద్ధం చెప్పి తప్పుడు మాయ మాటలు చెప్పి కాలనీవాసులు కన్నీరు పెడుతున్న తరతరాలుగా పూజలు అందుకుంటున్న అమ్మవారు అని చెప్పినా గాని ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి ఆలయాన్ని కూల్చారంటే ఏమనుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి? అసలు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్గా రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై జై హింద్.
జై janasena, జై kalyan,